మారుతాం. మీ మాటే మా బాట, ఇదే మా అందరి భాష. మహానాడు వేదికపై ఇందరు మహారథుల సమక్షంలో జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఈ సభకు నివేదిక అర్పించే అవకాశాన్ని అతి సామాన్యుడనైనా నాకిచ్చిన మీకు, మీ అవతారానికి సర్వదా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సభ వద్ద సెలవు తీసుకుంటున్న వర్లరామయ్య, నమస్కారం.
తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి జమా ఖర్చుల వివరాలను సభ ముందు ప్రవేశపెట్టాల్సిందిగా కోశాధికారి శ్రీ మింటే పార్థసారథి గారిని ఆహ్వానించడం జరుగుతుంది.
మహానాడు మహాసభకు అధ్యక్షత వహించినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి, అలాగే రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు రాష్ట్ర మంత్రివర్యుల వారికి, వేదిక అందించినటువంటి పార్టీ పెద్దలకు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నా యొక్క ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ వార్షిక ఆర్థిక నివేదిక 2024-2025 31/3/2025 నాటికి ముగిసిన సంవత్సరానికి గాను తెలుగుదేశం పార్టీ యొక్క సంక్షిప్త ఆర్థిక వివరాలు ఈ క్రింది తెలిపిన విధంగా ఉన్నాయి. సంక్షిప్తంగా వివరణిస్తున్నాను. ఆదాయం సభ్యత్వ రుసుము వల్ల 123 కోట్ల 19 లక్షల రూపాయలు, విరాళాలు వచ్చినవి 82 కోట్ల 5 లక్షలు, వడ్డీపై ఆదాయం 23 కోట్ల 5 లక్షలు, వచ్చిన అద్దె 2 లక్షలు, మొత్తం రాబడి 228 కోట్ల 31 లక్షల రూపాయలు ఆదాయంగా రావడం జరిగింది. అలాగే ఖర్చులు, ప్రచార నిమిత్తం అయిన ఖర్చు 30 కోట్ల 73 లక్షలు, ఆఫీసు అద్దె చెల్లించింది 14 లక్షలు, ఆఫీసు ఖర్చుల కింద 7 కోట్ల 99 లక్షలు, తరుగుదల 4 కోట్ల 39 లక్షలు, ఉద్యోగస్తుల జీతభత్యాల కింద 71 లక్షలు, కార్యకర్తల సంక్షేమ బీమా 15 కోట్ల 84 లక్షలు, ఇతర ఖర్చులు 53 లక్షలు, మొత్తం ఖర్చు 61 కోట్ల 33 లక్షలు, మిగులు 166 కోట్ల 98 లక్షలు. వార్షిక సంవత్సరం 2025కు గాను కార్యకర్తల సంక్షేమ బీమా, కార్యకర్తల కోసం మరి ప్రతి కార్యకర్తకి ఇన్సూరెన్స్ బీమాకి నిమిత్తం బీమా చెల్లింపుకు 48 కోట్ల 9 లక్షల రూపాయలు చెల్లించడం జరిగింది. అలాగే పైన తెలిపిన ప్రకారం మార్చి 2025 సంవత్సరానికి 166 కోట్ల 98 కోట్లు మిగులుతో లెక్కలు ముగింపు చేయడమైంది. 31/3/25 నాటికి పార్టీ యొక్క జనరల్ ఫండ్ విలువ 469.42 లక్షల కోట్లుగా ఉంది. ఈ వార్షిక నివేదికను సభ్యులు ఆమోదించవలసిందిగా సభను కోరుతున్నాను. నమస్తే.
ఈనాటి మహానాడు సమావేశంలో ప్రధాన ఘట్టం, మనందరం ఎంతో ఎదురు చూస్తున్నటువంటి ఘట్టం మరికొద్ది క్షణాల్లో. 75 ఏళ్ల యువకుడు, 47 ఏళ్ల ప్రజాసేవలో తరిస్తున్నటువంటి ధన్యుడు, తెలుగువారికి వెలుగు చూపుతున్నటువంటి ప్రకాశకుడు, తెలుగు జాతి ఆత్మవిశ్వాస ప్రతీక, తెలుగు ఖ్యాతిని విశ్వవిఖ్యాతం చేసినటువంటి దార్శనికుడు, జాతీయ రాజకీయ యవనికపై తెలుగువారి ప్రభావాన్ని చాటిన దురంధరుడు, పేదల సంక్షేమం సమగ్రాభివృద్ధిని కొత్త పుంతలు తొక్కించినటువంటి నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఉన్నతికి అహరహం తపించే స్వాప్నికుడు, డ్వాక్రా మహిళలకు అభ్యుదయానికి నాంది పలికినటువంటి దార్శనికుడు, యువతకు ఆత్మస్థైర్యాన్ని ఇచ్చిన ధీరోదాత్తుడు, రాష్ట్ర రాజకీయాన్ని రాష్ట్ర హితం కోసం అన్వయించిన అపర చాణక్యుడు, సాంకేతిక విజ్ఞానాన్ని సామాన్యుడి హితం కోసం వాడిన మేటి నాయకుడు, విధ్వంసమైన నవ్యాంధ్ర పునర్నిర్మాణానికి శంఖం పూరించిన సమరయోధుడు, రాష్ట్రానికి దిక్సూచి, తెలుగు ప్రజల భవిష్యత్తుకు మార్గదర్శి, మనందరి పెద్దాయన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సభా వేదిక ద్వారా మహానాడుకు మార్గదర్శనం చేయాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
Thank you. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వేదిక పైన, వేదిక ముందర ఆసీనులైనటువంటి నాకు ప్రాణ సమానమైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. పత్రికా విలేకరులకి మనస్ఫూర్తిగా స్వాగతం. దేశంలో అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి, కానీ మహానాడుల వేలాది మంది ప్రతినిధులతో మంచి చెడులు, విధానాలు, ఆలోచనలు చర్చించుకునే ఏకైక పార్టీ తెలుగుదేశం. ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న మహానాడు అంటే అదే జోరు, అదే హోరు. మీ ఉత్సాహం చూస్తే నా మనసు ఉప్పొంగుతా ఉందని చెప్పి తెలియజేస్తున్నా. రాయలసీమలో మహానాడు అంటే తిరుపతిగా ఉండేది. ఇప్పుడు తొలిసారి దేవుని కడపలో, అది కూడా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తొలి మహానాడు కడపలో ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈరోజు కడప గడ్డపై జరుగుతున్న ఈ మహానాడు చూస్తే ఎన్నికలై ఏడాది జరుగుతున్నా మీలో ఆ కసి, ఉత్సాహం, ఉద్వేగం ఏమాత్రం తగ్గలేదు. నేను చాలా మహానాడు చూశాను. దగ్గర దగ్గర మనం చూస్తే 34 మహానాడులు మనం జరుపుకున్నాం. 2 మహానాడులు డిజిటల్గా జరిగాయి. అయితే ఈసారి కడపలో, దేవుని గడపలో జరిగే మహానాడు ఒక చరిత్ర సృష్టించబోతుంది సువర్ణాక్షరాలతో. ఆంధ్రదేశ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఒక దశ దిశ నిర్దేశిస్తుందని చెప్పి తెలియజేసుకున్నా. ఈరోజు చల్లని వాతావరణం, అన్ని మహానాడులంటే చాలా వేడివేడిగా ఉండేది, ఎండలు ఎక్కువ ఉండేటివి. ఒక ప్రశాంతమైన వాతావరణంలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈరోజు కడపలో మహానాడు జరుగుతూ ఉంది.
ఉమ్మడి కడప జిల్లాలో 10 స్థానాలకు గాను 7 స్థానాలు గెలిచాం. మన సత్తా చాటాం. ఈసారి ఇంకొంచెం కష్టపడితే 10కి 10 మనమే స్వీప్ చేస్తాం. రాయలసీమ ప్రజలు అద్భుత చైతన్యంతో ఈసారి ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ వారికి ధన్యవాదాలు తెలపడానికి కడపలో మహానాడు పెట్టాలని నిర్ణయించాం. ఈ మహానాడును మీరు చూస్తే బ్రహ్మాండంగా చేసిన నాయకులకు, కార్యకర్తలకు మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు. 2024 ఎన్నికల్లో పార్టీ సాధించిన విజయం అసామాన్యం. 93% స్ట్రైక్ రేట్, 57% పైన ఓటు షేర్తో కొత్త చరిత్రను సృష్టించాం. ఇది ముమ్మాటికి కారణం పసుపు సైనికులే, ఇక్కడుండే మీ నాయకత్వమే కారణమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు చేసిన పోరాటాలే నేటి అధికారం, మీ త్యాగాలే నేటి ఈ స్థానం. ఇది కాకుండా సమయానుకూలం మనం ఎప్పటికప్పుడు స్ట్రాటజీ కూడా ఆలోచించినప్పుడు జనసేన బీజేపీ పొత్తు పెట్టుకుని ఎన్డీఏ ఏర్పాటు చేసుకున్నాం.